హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. కొద్ది 15 రోజుల నుంచి మా గ్రామంలో మాత్రం కోళ్ళు విపరీతంగా చనిపోతున్నాయి, నాటుకోళ్ళు. మీ సైడ్ ఎలా ఉందో తెలియదు. మీరు కూడా మీ సైడ్ కూడా అలా చనిపోయి ఉంటే ఎక్కువ కోళ్ళు ఉన్న వాళ్ళు తొందరగా అమ్మేసేయండి. ఇక ఇంట్లో ఒకటో రెండో ఇలా ఉన్న వాళ్ళు కూడా కోసుకొని తినండి, కానీ అవి జబ్బు చేసినాక మాత్రం తినకండి. ఏమో తెలియదు ఏం వైరస్ వచ్చిందో, మందులు వేసినా ఏం వేసినా కానీ ఏ మందులు వేసినా అవి సెట్ కావడం లేదు. దయచేసి ఎవరైనా ఎక్కువ కోళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం తొందరగా అమ్మేయండి. అలాగే కొంచెం రోగం వచ్చినట్టు అనిపిస్తే మాత్రం తినకండి. ఊరికి బయట తీసుకుపోయి గుంత తీసి పాతి పెట్టండి. కానీ అట్లా చెట్లల్లో, తుమ్మలల్లో, ఇంటి పక్కన ఇట్లా అటు పడేయకండి. ఎందుకంటే అవి ఏరే కోళ్ళకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఎవరైనా నాటుకోళ్ళు సాదేటోళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇది అందరికి అవసరమైన వీడియో కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తారని వీడియో చేస్తున్నాను. మా గ్రామంలో అయితే మాత్రం ముఖ్యంగా కోళ్ళు మాత్రం గ్యారంటీగా చనిపోతున్నాయి, ఇక అందులో వేరే విషయమే లేదు. అయితే మేము ట్యాబ్లెట్లు అవి తెచ్చి వేసినా కూడా దాని గురించి ఎక్కువ అవి అదైతే ఆగటం లేదు, చనిపోతూనే ఉన్నాయి. అరే ఇది వేరే వేరే గ్రామాల్లో ఇంకా అది స్ప్రెడ్ కాలేదనుకుంటా, లేకపోతే ఇప్పటికీ న్యూస్లలో వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీడియో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.